సిఎస్ఎం గారు ఒక 2 నిమిషాలు మాట్లాడతారు.
నభూతో నా భవిష్యతి అన్న రీతిలో ఈరోజు ఒక పేదరికంలో ముఖ్యంగా రాళ్లు కొట్టుకొని మట్టి పని చేసేటువంటి కష్టజీవులు ఉన్నటువంటి ఈ కంచి బందారులపల్లి గ్రామానికి ఈరోజు మహర్దశ అనేది వచ్చింది. మన ఆరాధ్య దైవం నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి, మన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, మనమందరూ కూడా కలియుగ కృష్ణుడిగా మన హృదయాల్లో ఉన్నటువంటి నందమూరి తారక రామారావు గారి కుమార్తె, మన యువ నాయకుడు మన నారా లోకేష్ గారి తల్లిగారు. మూడు రకాలు, రాజ పుత్రి, రాజ పత్ని, రాబోయే కాలంలో రాజ మాత కాబోయేటువంటి అరుదైనటువంటి ఒక శక్తి ఉన్నటువంటి ఒక తల్లిగారు భువనమ్మ గారు మన గ్రామానికి వచ్చేశారు. ముఖ్యంగా వడ్డెర కులస్తులు మన నియోజకవర్గంలో చాలా మంది ఉన్నారు. నేను ఖచ్చితంగా చెప్పగలను, మొత్తం వడ్డెర కులస్తులు ఏ ఏ బూత్లో ఉన్నారో కుప్పంలో కానీ, శాంతిపురం కానీ, గుడిపల్లి మండలం కానీ అన్ని బూతుల్లో కూడా అత్యధికమైన మెజారిటీతో గెలిపించారు. అదేవిధంగా బీసీలు వన్నికుల క్షత్రియ కానీ బీసీ కులాలకు సంబంధించి బ్రహ్మాండంగా వేశారు మనకు ఓట్లు. కానీ చంద్రబాబు నాయుడు గారికి ఒక బాధ, 48,000 ఓట్ల మెజారిటీ మాత్రం మన కుప్పంలో వచ్చింది. మిగిలిన చోట్ల నేను టికెట్ ఇచ్చి నేను పెంచిన వాళ్ళందరూ కూడా 95,000 90,000 మెజారిటీ వచ్చిందనేటువంటి సారుకు ఒక బాధ అనేది ఉంది. కానీ మనం చాలా కష్టపడాం. మేడం గారికి విన్నవించుకుంటున్నాం, కుప్పంలో జరిగింది ఎన్నికలు కాదు, కుప్పంలో యుద్ధం జరిగింది. 5 సంవత్సరాల్లో ప్రతి ఒక్కరిని హింసించారు. అనేక రకాలుగా కుప్పం మీద గురిపెట్టి చంద్రబాబు నాయుడు గారిని కుప్పానికి కూడా అడుగు పెట్టనీయకూడదని చెప్పి ఆయన పెట్టిన అన్నా క్యాంటీన్ కూడా ధ్వంసం చేసి నానా భీభత్సం చేసి ప్రతి ఒక్కరిని కూడా భయభ్రాంతులు చేసిన పరిస్థితుల్లో ఒక్కొక్క ఓటు పోరాటం చేసి మనం గెలిచాం. కాబట్టి 48,000 ఓట్లు అనేది కాదు ఇక్కడ లెక్క. 8 సార్లు దిగ్విజయంగా చంద్రబాబు నాయుడు గారిని గెలిపిస్తున్నాం. ఎప్పటికి కూడా చంద్రబాబు నాయుడు గారు మెజారిటీ రోజు రోజుకు పెరుగుతుంది తప్ప ఎన్నికలు ఎన్నికలకు తగ్గదు. ఈ సందర్భంగా మేడం గారికి చెప్పేది, సార్ గారికి మీరు తెలియజేయాలా, కుప్పం ప్రజలు ఎప్పుడు కూడా ఎప్పుడు నిలబడినా మన కుటుంబస్తుల్ని ఎప్పటికీ ఆదరిస్తారు. వేరే నియోజకవర్గాల్లో ఈరోజు మెజారిటీ రావచ్చు, రేపు రాకపోవచ్చు. కానీ కుప్పం అనేది ఒక స్టాండర్డ్, ఎప్పటికీ శాశ్వతంగా ఒక స్టాండర్డ్ ఉన్నటువంటి నియోజకవర్గం. కాబట్టి కుప్పంలో ఎప్పటికీ చంద్రబాబు నాయుడు గారు రావాలి. అదేవిధంగా ఈ 5 సంవత్సరాల్లో కుప్పం ఎప్పుడూ చరిత్రలో లేని విధంగా అభివృద్ధి చెందాలి. ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క కుటుంబం కూడా అభివృద్ధి చెందుతుందని చెప్పి తెలియజేస్తూ, ఎక్కడ చూసినా కూడా అపూర్వమైన స్వాగతం మేడం గారికి. మేడం గారు ఎన్నికలప్పుడు వచ్చి ప్రచారం చేశారు మొట్టమొదటిసారిగా. కాబట్టి మేడం గారు ప్రతి 3 నెలలు కనీసం ఒకసారి వచ్చి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు నేనే స్వయంగా పరిశీలిస్తానని చెప్పారు. కాబట్టి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ గ్రామంలో మీరు అపూర్వ స్వాగతం ఇచ్చినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరు కూడా నమస్కారం తెలియజేస్తూ జై హింద్, జై తెలుగుదేశం, జై Chandrababu Naidu.
Thank you sir. ఇప్పుడు